నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం బుదేరా నందు ఆంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకుని ఆలయ పునర్నిర్మాణ దాతలు నీలా వెంకటేశం గుప్తా వాళ్ళ కుటుంబ సభ్యులు స్వామివారికి విశేష అభిషేకం, సింధూర పూజ, ఆకు పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
అనంతరం ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజ్, శ్రీ మహంత్ డాక్టర్ సిద్ధేశ్వరానందగిరి మహారాజ్ గార్ల ఆశీస్సులతో ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అప్పగారి యొక్క ఆశీర్వాదం, ఆంజనేయ స్వామి అనుగ్రహానికి పాత్రులు అయ్యారు. ఆలయ ప్రధాన అర్చకులు కాశీనాథ్ స్వామి పూజలు చేయించడం జరిగింది.
ఆ, ఫోటో తీయలే, వీడియోసే. దా మరి దా.
ఓం విష్ణువానామరూపాభ్యాం సర్వసంపదాం
మాట్లాడొస్తాయి.
లక్ష్మీనామధేస్య మధునామధేస్య సంతోష్ నామధేస్య నవనీతానామధేస్య మౌలికానామధేస్య వరుణ్ నామధేస్య లోకేష్ నామధేస్య నామధేయస్య మహేష్ నామధేయస్య శ్రవణ్ నామధేయస్య. ఇక్కడ స్వామివారు హిరణ్య విశ్వారత్నో దేవసో ఓం ఆగమాదేవానాగమనాదురాక్షసాంగమేకదాముఖ్య దేవతాత్మానంజనం. ఓం పవనసుతాయ నమః. ఓం అంజనాయ నమః. ఓం వీరాంజనేయాయ నమః. ఓం మహాసీతజనకాయ నమః. ఓం మహాబలశాలియే నమః. ఓం అశ్వమూర్తయే నమః. ఓం సర్వకార్యాయ నమః. ఓం నిర్వఘ్నాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. రామదూతాయ నమః. రామాంజనేయాయ నమః. ఓం మహాసేనతిలకాయ నమః. పవనసుతాయ నమః. ఓం మహాకార్యాయ నమః. మహావీరజనకాయ నమః. మహానిర్వికల్పాయ నమః. నిరంకారాయ నమః. ఓం నిరా అర్షికాయ నమః. ఓం శ్రీ వీరాంజనేయాయ నమః. ఓం శ్రీ పవనసుతవీరాంజనేయ స్వామినే నమో నమః. ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమో నమః. దీపం దర్శయామి. దీపధూపానంతర సమర్పయామి. ఓం హిరణ్య జై.